మరి ఈ దినము మన యొక్క ధ్యానాంశంగా ఏర్పాటు చేయబడిన దేవుని వాక్య భాగము మూలవాక్యంగా సామెతల గ్రంథము 28వ అధ్యాయము 14వ వచనంలో ఉన్న దేవుడి వాక్య భాగాన్ని మరి కళ్యాణి దేవుడి వాక్యం చదివి వినిపిస్తుంది.
నిత్యము భయము కలిగి ప్రవర్తించువాడు ధన్యుడు, హృదయమును కఠినపరచుకునివాడు కీడులో పడును.
దేవుడి మాటలు మన వినికిడిలో మన ఆత్మీయ మేడ నిమిత్తము ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోక తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు తండ్రి. మళ్ళా ఈ రీతిగా మా ప్రభు టీవీలో వాక్యోపదేశం చేయుటకు మీరు నా పట్ల చూపిన కృపను బట్టి కృతజ్ఞతలు మా తండ్రి. మా ప్రభు కార్యక్రమం ఆది అంతం మీరే నడిపించి మీరే మహిమ ఘనత ప్రభావాలు పొందండి. మీ కార్యములు జరుగుతున్నప్పుడు సాతాను అదృశ్యంగా అంతరాయం కలిగించేదానికి ప్రయత్నిస్తుంటాడు. సాతాను క్రియలు సర్వశక్తి కలిగినటువంటి నజరేయుడైన యేసు నామములో గద్దిస్తుండగా బంధించి ఇక్కడ మీరుండి నడిపించండి నాయన. మా తండ్రి, ఈ వాక్యోపదేశం చేసేదానికి నాయన నా కుమారుడు విజయశేఖర్, కోడలు హేమలత, వారి యొక్క కుమార్తె షనయాను దీవించి ఆశీర్వదించండి నాయన. ఈ JSTV channel మా తండ్రి యాజమాన్యాన్ని, మా ప్రభు మా తండ్రి బర్నబాస్ గారిని కుటుంబాన్ని దీవించండి. తమ్ముడు టెక్నీషియన్ మహేష్ను కుటుంబాన్ని దీవించయ్యా. ఇక్కడికి వచ్చిన వారిని దీవించండి నాయన. ఈ వాక్యం వింటున్న శ్రోతలందరినీ కూడా దీవించి ఆశీర్వదించండి. మార్పు లేని వారికి మార్పు, రక్షణ లేని వారికి రక్షణ దయచేయ. నీ రాకడ రాబోతున్న సూచనలు చూస్తున్న ఈ దినాలలో సంఘాలు మా ప్రభా సంసిద్ధపడి జీవించేట్లు మీరు సిద్ధపరచండి. అనారోగ్యంగా ఉన్న వారికి ఆరోగ్యం ఏంటి, చదువుకుంటున్న బిడ్డలు చదువులో దీవించండి, నిరుద్యోగాలకు ఉద్యోగాలు ఏంటి ప్రభా. మా తండ్రి, మా ప్రభా, మా తండ్రి అన్ని విషయాల్లో మీరు తోడుగుండి నడిపించి నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇటీవల నా ఆరోగ్య పరిస్థితి బాగాలేక నేను టీవీలో వర్తమానం ఇవ్వలేకపోయినాను. కొంతమంది శ్రోతలు నాకు ఫోన్ చేసి, ఏం పెద్దయినా మరి మీరు వాక్యం చెప్పటం లేదని అడిగారు. మరి నేను చెప్పాను, నా కొరకు ప్రార్థన చేయమని. దేవుడు తన మహాకృపను బట్టి మా శ్రోతలందరి యొక్క ప్రార్థన వల్ల దేవుడు నాకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి దేవుడికి కృతజ్ఞతలు. నా కొరకు ప్రార్థన చేసిన వారికి, శ్రోతలందరికీ నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియులారా, మరి ఈ సమయంలో మన యొక్క అంశము దేవుని భయమును గూర్చిన ఉపదేశము. దేవుని భయమును గూర్చిన ఉపదేశము. మూలవాక్యం మనం చదువుకున్నాం, సామెతల గ్రంథం 28వ అధ్యాయము 14 వచనం. మరి పిల్లరా, ఇక్కడ రాయబడిన మాటలు నిత్యము భయము కలిగి జీవించే వాళ్ళు ధన్యులు అనని మూలవాక్యంలో మనం చదువుకున్నాం. సామెతల గ్రంథం 28వ అధ్యాయం 14 వచనం. ప్రియమైనటువంటి దేవుడు వాక్యం వింటున్న శ్రోతలారా, నిత్యము ప్రతిరోజు ఏ సోదరుడు, ఏ సోదరి, ఏ సంఘము భయము కలిగి అంటే దేవుడి యొక్క భయం కలిగి జీవిస్తుంటారో వాళ్ళు ధన్యులు. ధన్యులు అంటే ఆశీర్వదించబడిన వారు, దేవుడి కృపకు పాత్రులైన వాళ్ళు, దేవుని యొక్క దయకు పాత్రులైనటువంటి వాళ్ళు అనేటువంటి ఈ ఆత్మీయ విషయాన్ని గురించి మనం అర్థం చేసుకోవలసినటువంటి వారమై ఉంటున్నాం. మరి పిల్లరా, ఇదనం మరి ఒక మూడు విషయాలు దేవుని భయమును గూర్చి ఎవరెవరు ఏ రీతిగా దేవుడి యొక్క భయాన్ని కలిగి దేవుడి యొక్క కృపకు వాళ్ళు పాత్రులైనారో మనము ఒక మూడు విషయాలు ధ్యానం చేసుకుందాం. మొదటి విషయంగా మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 27, 28, 29 వచనాల్లో ఉన్న దేవుడి వాక్యంలో మనం గమనించినట్లయితే ఈ రీతిగా రాయబడి ఉంది. మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము 27, 28, 29 వచనాలలో ఈ రీతిగా రాయబడింది. ఆహాబు ఆ మాట విని తన వస్త్రము చింపుకొని గోనె పట్ట కట్టుకొని ఉపవాసముండి గోనె పట్ట మీద పరుండి వ్యాకుల పడుచుండగా యెహోవా వాక్కు తిష్బీయుడైన ఏలియాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, ఆహాబు నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి అతని కుమారుని కాలమందు అతని కుటుంబీకుల మీదకి నేను దాన్ని రప్పించదను అనని ఈ లేఖన భాగంలో మనం గమనిస్తున్నాం. దేవుడు వాక్యం వింటున్న ప్రియ సోదరుడా సోదరి, ఆహాబు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. పాత నిబంధనలో దేవుడి ప్రజలైనటువంటి ఇశ్రాయేలు యొక్క రాజు ఆహాబు. అతను చాలా దుర్మార్గుడు అని చరిత్రలో ఆయన గురించి ఈ రీతిగా తెలియచేస్తున్నాయి. ఏందా దుర్మార్గ క్రియ అంటే, మనం ఈ లేఖన భాగాన్ని ధ్యానిస్తున్నప్పుడు మరి ఈ 21వ అధ్యాయంలో రాయబడినటువంటి మాటలో ప్రారంభంలోనే మనం చూసినట్టయితే పిల్లరా, అక్కడ రాయబడినటువంటి ఒక మాట మీకు క్లుప్తంగా జ్ఞాపకం చేస్తాను. దయచేసి వినవలసిందిగా నేను మనవి చేస్తున్నా. రాజుల గ్రంథము, మొదటి రాజుల గ్రంథము 21వ అధ్యాయము మొదటి వచనంలో ఒక వ్యక్తి ఉండేవాడు. అతని పేరు ఏంటంటే నాబోతు. ఈ నాబోతు అనేటువంటి అతనికి ఒక ద్రాక్ష తోట ఉండేది. ఆ అధ్యాయమంతా రాసినటువంటి మాటల్లో ఈ విషయాలు క్లుప్తంగా మీకు నేను చెప్తున్నా. అతను ఆ ఆహాబ్ అనేటువంటి ఒక రాజు అంతఃపురానికి అది ఆనుకొని ఉండేది. ఆ రాజు అన్నాడు, నీవు ఆ తోట నాకు ఇచ్చేసేయమని అడిగాడు. ఇది నా పిత్రార్జితము, నేను ఇవ్వను అని చెప్పినందువల్ల అతన్ని రాళ్లతో కొట్టి చంపించేసినట్లుగా ఈ గ్రంథంలో ఈ మాటల్లో రాయబడింది. అది చాలా దుర్మార్గమైన క్రియ. ఏమండి, వాళ్ళ వాళ్ళ ఆస్తులు వాళ్ళు కొంతమంది అమ్ముకోరు, వాళ్ళ పిత్రార్జితం అదని, వాళ్ళ పితరులు ఇచ్చారు అనేటువంటి ఒక జ్ఞాపకంగా వాళ్ళు ఉంటారు. అది తప్పేం లేదు కదా. అయితే అతనికి నాబోతు అనేటువంటి ఒక వ్యక్తికి కలిగినటువంటి ఒక అన్యాయము పరలోకముందున్న దేవుడు చూచాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఆ దేవుడు చూచి మరి దైవజనుడైనటువంటి ఒక ప్రవక్త అయినటువంటి ఒక ఏలియాను ప్రేరేపించి ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆహాబో జాగ్రత్త అనని హెచ్చరించేదానికి ఆయన పంపించాడు. పంపించినప్పుడు పిల్లరా, ఈ ఆహాబ్ అనేటువంటి ఒక రాజు దుర్మార్గుడు, పాపం నిర్దోషి అయినటువంటి ఒక వ్యక్తిని, నాబోతు అనేటువంటి ఒక వ్యక్తిని రాళ్లతో కొట్టి చంపించినటువంటి ఒక దుష్టుడు. అయితే ఎంత దుర్మార్గుడైనప్పటికీ, ఎంత దుష్టుడైనప్పటికీ, ఎంత పాపాత్ముడైనప్పటికీ, ఏ విధమైనటువంటి ఒక భయంకరమైనటువంటి ఒక క్రియలు చేసేవాళ్ళైనప్పటికీ, ఆ కరుణా సంపన్నుడైనటువంటి ఒక దేవుని యొక్క ప్రేమ ఏంటంటే, ఆయన మళ్ళా ఈ ప్రవక్త అయినటువంటి ఒక ఏలియా వచ్చి హెచ్చరించినప్పుడు గోనె పట్ట కట్టుకొని ఏమండి బూడిదలో కూర్చొని పాత నిబంధన కాలంలో ఉపవాసం చేసేవాళ్ళు.
ఉపవాసం చేసినప్పుడు గోనెపట్ట మీద మరి పండుకొని ఆయన కూర్చొని, అయ్యా నేను తప్పు చేశానయ్యా అని చెప్పి అతను వ్యాకుల పడ్డాడు. దేవుడికి స్తోత్రం. అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, ఒప్పుకొని విడిచిపెట్టువాడు కనికరింపబడతాడని పరిశుద్ధ గ్రంథమైన దేవుడు వాక్యమైన బైబిల్ గ్రంథంలో రాయబడిన ప్రకారము అతను పశ్చాత్తాపడిన కారణం చేత ఏమండి, ఆ ఏలియా అనేటువంటి ప్రవక్త ద్వారా మళ్ళా ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆయన ఆత్మచేత ప్రేరేపించి బయలుపరిచినటువంటి ఆధ్యాత్మిక సత్యం ఏంటంటే, ఆహాబు నాకు భయపడి అతడు వినయముగా ప్రవర్తించుట చేత ఆ అపాయము అతని కాలమందు సంభవింపకుండా ఆపి, ఏమండి, ఆ అపాయము అతని కాలమందు సంభవించకుండా ఆహాబు అనేటువంటి ఆ యొక్క భయంకరమైనటువంటి క్రూరుడైనటువంటి రాజు కాలంలో సంభవించకుండా ఆపాడట. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎంత గొప్ప దేవుడు చూడండి, కరుణా సంపన్నుడైనటువంటి దేవుడు ఎంత భయంకరుడైనప్పటికీ పశ్చాత్తాపడినట్లయితే అతడు దేవుడు వాళ్ళని క్షమించే దేవుడు అనేదానికి ఈ పరిశుద్ధ గ్రంథమైన దేవుడు వాక్యంలో ఈ యొక్క ఆహాబు అనేటువంటి రాజు యొక్క జీవితం అనేది మనకు ఒక ఆదర్శంగా మనం గమనిస్తున్నాం, ధ్యానించుకుంటున్నాం. ఆపి అతని కాలం ముందు కాకుండా అతని కుమారుని మీదకి వస్తుందని చెప్పన్నాడు. అతను కూడా దేవుడికి భయపడి జీవించుంటే అతన్ని కూడా దేవుడు తప్పించిండేవాడు, ఆత్మీయంగా చెప్తున్నా. అందుచేత పిల్లారా, ఈ మొదటి విషయాన్ని గురించి దేవుడి యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు ఆహాబు అనేటువంటి భయంకరమైనటువంటి ఆ రాజును క్షమించిన దేవుడు ఎందుకు క్షమించాడంటే, ఆహాబు నాకు భయపడి అని ప్రభు ప్రవక్త ద్వారా తెలియచేశాడు. దేవుడికి స్తోత్రం. దేవుడికి మనం భయపడాల. ఈనాడు కొంతమంది క్రైస్తవులు భక్తిగా ఉన్నారు కానీ భయం అనేటువంటిది కొంతమందిలో లేదు. ఏమండి, ఇది వాస్తవికమైనటువంటి ఒక సత్యం. నా అనుభవంలో దేవుడి మహాకృప వల్ల ఎన్నో సంఘాలలో పాస్టర్గా ఉండాను, ఎన్నో ప్రాంతాలలో మరి నన్ను అతిథిగా పిలిచి వాక్యం చెప్పేదానికి అవకాశాలు దేవుడు ఇప్పించాడు. నా అనుభవంలో గ్రహించిన విషయాలంతా చెప్తున్నా, నేను గ్రహించిన విషయాలే చెప్తున్నా. దేవుడి యొక్క భయం అనేది కొంతమందిలో లేదు. దేవుడి భయం లేకపోతే పిల్లరా, దానివల్ల చాలా నష్టాలు, కష్టాలు, కుటుంబాల్లో అనేక రకాలైనటువంటి కలహాలు కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. దేవుడి భయం లేనటువంటి కుటుంబాలలో పరోక్షంగా సాతాను క్రియ చేసి సంఘాల్లో కానీ, సంస్థల్లో కానీ, కుటుంబాల్లో కానీ గలిబిలి చేసేటువంటి ప్రమాదం ఉందని ఈ సమయంలో మీకు నేను మనవి చేస్తున్నా. ఇక రెండో విషయాల గురించి మనం గమనించినట్టయితే పిల్లారా, ఆదికాండం 22వ అధ్యాయము 12వ వచనంలో మనం గమనించినట్లయితే ఈ రెండో విషయాన్ని గురించి దేవుడు వాక్యాన్ని మనం ధ్యానిస్తున్నప్పుడు ఆదికాండము 22వ అధ్యాయము 12వ వచనం, అప్పుడు ఆ చిన్నవాణి మీద చేయి వేయకుము, అతనేమీ చేయకుము, నీకు ఒక్కడైన నీ కుమారుని నాకియ వెనుతీయలేదు గనక నీవు దేవునికి భయపడవాడవని ఇందువలన నాకు కనపడుతున్నదనెను. దైవజనుడైనటువంటి అబ్రహాం, ఆయనకు చాలా వృద్ధాప్యంలో ఒక కుమారుడు జన్మించాడు. ఆయన పేరు ఇస్సాకు. ఏమండి, దేవుడు శోధించేవాడు కాదు కానీ పరిశోధించేవాడు. 22వ అధ్యాయము మొదటి వచనంలో చూస్తే, నెమ్మదిగా ఇంట్లో బైబిల్ చదువుకోండి. పరిశోధించాడు ఆయన అబ్రహామును. ఒక పరీక్ష, నీ యొక్క ఒక్కగానొక్క కుమారుడైనటువంటి ఇస్సాకును నాకు బలి అని చెప్పినని ప్రభు మాట్లాడినప్పుడు ఏమండి, వృద్ధాప్యంలో జన్మించినటువంటి ఆ కుమారుని బలి ఇచ్చేదానికి ఆయన వెనుకు తీయలే. దేవుడికి స్తోత్రం కలుగును గాక. ఎంత గొప్ప భక్తుడు చూడండి. అయ్యా, నాకు ఒకడే ఒక కుమారుడు కదా, వృద్ధాప్యంలో జన్మించాడు, ప్రభా నా ఆస్తి అంతా నీకు ఇస్తాను, నేను ఏం కావాలన్నా చేస్తాను, కానీ నా ఒక్కగానో కుమారుణ్ణి నువ్వు బలి తీసుకోవద్దయా అని చెప్పినని దండం పెట్టి బతిమాడుకోవటం అనేది కూడా చేయలే ఆయన. అట్టే ప్రభు అన్నాడు. ఈ మాటల్లో ఉండే ఆత్మీయ అర్థం ఏంటంటే పిల్లరా, దేవుడు దేవుని సేవకుల ద్వారా దేవుడి యొక్క వాక్యాన్ని చెప్తున్నప్పుడు వాడు ఎంత పెద్ద అధికారి అయినప్పటికీ, ఎంత పెద్ద ఉద్యోగులైనప్పటికీ, ఏమండి, ఎంత పెద్ద మరి హోదా ఉన్నప్పటికీ, ఈ పరిశుద్ధ గ్రంథమైన దేవుడు వాక్యమైన బైబిల్ గ్రంథంలో బోధించేటప్పుడు దానికి విధేయత చూపించాలి. ఇవన్నీ దేవుడు మాటలు. ఆది కాంచి ప్రకటన వరకు దేవుడు ప్రవక్తల ద్వారా అపోస్తుల ద్వారా వ్రాయించినటువంటి దేవుడి యొక్క మాటలు. అందుచేత పిల్లరా, దేవుడి మాటకు ఆయన విధేయత చూపించాడు వినయంగా. అట్టే ప్రభు కట్టెలు పేర్చాడు, ఏమండి, కత్తి తీసుకున్నాడు. కుమారుడు అడిగాడు అక్కడ, ఆ 22వ అధ్యాయం అంతా చదివితే అర్థమవుతుంది. తండ్రి బలి పశువు ఏది అని అడిగినప్పుడు యెహోవా ఈరే అన్నాడు అక్కడ. దేవుడికి స్తోత్రం కలుగును కాక. ఏమండి, యెహోవా ఈరే, దేవుడు చూసుకుంటాడు. ఎంత గొప్ప మాట చూడండి. కత్తి తిన్నప్పుడు దేవుడు అన్నాడు, అబ్రహామా బలి ఇవ్వద్దు. ఒక పొట్టేలు పొదల్లో ఉండింది, దాన్ని తీసుకొచ్చి బలి ఇవ్వటం జరిగింది. దేవుడికి స్తోత్రం. అప్పుడు ఈ ఆదికాండ 22వ అధ్యాయం 12వ వచనంలో మనం గమనించినప్పుడు, నీవు దేవునికి భయపడవాడవని ఇందువలన నాకు కనపడుతున్నదనెను. అటు తర్వాత అబ్రహాముకు అనేక మంది సంతానం కలిగారు. ఆయన కుమారులు కుమారులు పెద్ద వంశావళి అయిపోయింది. ఈ రీతిగా పిల్లారా, మనం దేవుడికి భయపడినట్లయితే, మన సమర్పణ జీవితం అనేది గొప్పగా ఉన్నట్లయితే పిల్లారా, దేవుడు మన జీవితంలో అద్భుతాలు చేసే దేవుడు. దేవుడికి స్తోత్రం. దేవుడు ఆశ్చర్యకార్యములు చేసే దేవుడు. మన కుటుంబాల్లో దేవుడు మరి ఊహించనటువంటి గొప్ప కార్యములు చేసి మనల్ని ఆశీర్వదించేదానికి దేవుడు కృప చూపించే దేవుడు. మరి మూడో విషయాన్ని గురించి పిల్లరా మనం గమనించినట్లయితే లూకా సువార్త 24వ అధ్యాయము 39వ వచనం నుంచి 39, 40 జాగ్రత్తగా మనం గమనిస్తాం. ఏమండి, లూకా సువార్త 24వ అధ్యాయము 39వ వచనం 40 వచనం. వేలాడవేయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషిస్తూ, నీవు క్రీస్తువు కదా, నిన్ను నువ్వు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే ఆ రెండో వాడు వాడిని గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా అనని ఇంకొక దొంగ ఈ రీతిగా అన్నాడు. యేసు క్రీస్తు ప్రభువారు మానవ పాప పరిహారార్థము శిలువలో బలి రక్తము కార్చేదానికి ఆయన శిలువలో వేయబడినప్పుడు, వేలాడుతున్నప్పుడు పిల్లరా, ఇద్దరు దొంగలను మరి ఆయనతో కూడా మరి సిలువేశారు. ఒక దొంగ దేవుణ్ణి దూషిస్తున్నాడు, మరొక దొంగ ఏం చేస్తున్నాడంటే దేవుడికి భయపడుతున్నాడు. దేవుడికి స్తోత్రం కలుగును గాక. రెండు అనేటువంటి ఒక సంఖ్య దేవుడి వాక్యంలో చాలా క్రమంగా మనం గమనించాల్సిన సంఖ్య. దేవుడు యేసు ప్రభువారు ఇద్దరు ప్రభువారు సేవ పంపించేటప్పుడు శిష్యులను ఇద్దరిద్దరిగా పంపించాడు. ఏమండి, మోషే, యెహోషువ, మరి ఏలియా, ఎలీషా, ఈ రీతిగా ఇద్దరిద్దరు ఇద్దరు దొంగలు సెలవులో వేలాడబడినారు. ఈ ఇద్దరు దొంగల విషయంలో ఏంటంటే, ఒక వ్యక్తి యొక్క మనస్తత్వం అనేది లోక సంబంధంగా ఉంది, దేవుని దూషించేటువంటి ఒక మనస్తత్వం.
దేవుణ్ణి మరి ఆరాధించే మనసు లేదు అతనికి. లోక సంబంధమైనటువంటి ఆలోచనలు, తలంపులు కలిగినటువంటి వ్యక్తి దేవుణ్ణి దూషిస్తున్నాడు. నిన్ను రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించకూడదా అని చాలా అహంభావంతో కూడినటువంటి ఒక మాట, వినయ విధేయత లేనటువంటి ఒక మాట అతను మాట్లాడుతున్నాడు. అయితే రెండో వ్యక్తి చూడండి, నీవు కూడా అదే శిక్షా విధిలో ఉన్నావు కదరా, ఇంకో దొంగ మాట్లాడుతున్నాడు. మనకైతే ఇది న్యాయమే, రోమా సామ్రాజ్యంలో మహాభయంకరమైనటువంటి బందిపోటు దొంగలు వాళ్ళని చరిత్రలో ఈ రీతిగా రాయబడింది. రోమా ప్రభుత్వంలో ఎంతో భయంకరమైనటువంటి కార్యములు చేసిన వాళ్ళు రోమా ప్రభుత్వం యొక్క చట్ట ప్రకారము సిలువలో మరి వాళ్ళు వేసి కొట్టేస్తారు. చేతుల్లో కాళ్ళల్లో మేకులు కొడతారు. రక్తం కారి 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 తుదిబుట్టు వరకు రక్తం కారిన తర్వాత అక్కడే వాళ్ళు చనిపోతారు. అది రోమా సామ్రాజ్యంలో ఆ ప్రభుత్వం యొక్క మరి విధి, అది వాళ్ళ యొక్క ఆచారం. మరి పిల్లారా, ఆ రీతిగా మన జీవితంలో మనం ఒకవేళ దొంగలం కాకపోవచ్చు, ఏ విధమైనటువంటి అవిధేయులంగా ఉన్నప్పటికీ, దేవుడికి ఆయాసకరమైనటువంటి జీవితాలు జీవిస్తున్నప్పటికీ, దేవుడికి దూరంగా జీవిస్తున్నటువంటి జీవితాలు జీవిస్తున్నప్పటికీ, దేవుని సన్నిధి రాకపోయినప్పటికీ పిల్లారా, పశ్చాత్తాపంతో గత కాలంలో ఎట్లున్నప్పటికీ ప్రభు సన్నిధికి వచ్చి ఆదివారం ఆరాధన కార్యక్రమంలో పాలు పంపులు పొందుతూ దేవుని ప్రజలారా, ఈనాడు కొంతమంది క్రైస్తవులు ఆరాధన కూడా రానటువంటి వాళ్ళను నేను చూచున్నా. వెంకటేశ్వరంలో యేసుక్రీస్తు ప్రార్థనా మందిరం అని నా కుమారుడు కోడలు ఒక చిన్న మందిరం కట్టించారు నాకు. రాత్రిపూట 7 నుంచి 9 దాకా ఆరాధన పెడుతుంటా. ఎందుకంటే ఉదయం రాలేని వాళ్ళ కొరకు, ఉద్యోగాల మీద కొంతమంది కూలి పనులు పాపం జీవనోపాధికి వెళ్ళిపోతారు. ఎందుకు చెప్తున్నానంటే పిల్లరా, అటువంటి వాళ్ళు మరి దేవుని ఆరాధన మరి రానటువంటి వాళ్ళు దేవుని దూరం చేసుకోకుండా దేవుడి భక్తిలో, దేవుడి యొక్క విశ్వాసంలో, దేవుడి యొక్క మరి ఆరాధన కార్యక్రమంలో పాల్పంపులు పొందుతూ విధేయత కలిగి జీవించాలని దేవుడి యొక్క చిత్తం. దేవుడికి స్తోత్రం. ఏమండి, ఎంత గొప్ప దేవుడు చూడండి.
ఎన్నో సంఘాలు ఉన్నాయి, ఆరాధనలు జరుగుతున్నాయి. వాళ్ళు వాళ్ళ సమీప సంఘాలకు వెళ్ళిపోవచ్చు. ఉదయం వెళ్ళలేని వాళ్ళు కుల మత సంఘ శాఖ భేదం లేకుండా రావాలని నేను మనవి చేస్తూ మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. అందుచేత పిల్లరా, ఈ రెండవ దొంగ కలిగినటువంటి మనస్తత్వము మన జీవితాల్లో మనం కూడా కలిగి, ఆ దొంగ యేసుక్రీస్తు ప్రభు మానవ పాపాల కొరకు సిలువలో రక్తము కార్చి ఆయన మరణించి లేచే దేవుడని ఒక ఆధ్యాత్మిక సత్యాన్ని గురించి ఆయన విశ్వసించి విధేయుడైనాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది అనేటువంటి ఆధ్యాత్మిక సత్యాన్ని అతను విశ్వసించాడని మనం అనుకోవాలి. ఏమండి, మన జీవితంలో మనం ఈ రీతిగా ఆ రెండో దొంగ ఏ రీతి అయినటువంటి విధేయత కలిగి జీవిస్తున్నాడో, విధేయత లేని వారులారా, దేవుడికి దూరంగా ఉన్నవారులారా, దేవుని తిరస్కరించేటువంటి పరిస్థితి ఒకవేళ గతకాలంలో ఉండి ఉండొచ్చు. దేవుడు మాకేం చేశాడని కొంతమంది నాతో మాట్లాడుతుంటారు. నేను వ్యక్తిగత సువార్త కూడా చెప్తూ ఉంటా. దేవుడు చేసిన మేళ్ళు మర్చిపోయి ఏదో ఇంకా చేయాలని చెప్పిన కొంతమంది మాకేం చేశారు పాస్టర్ గారు అని చెప్పి అంటుంటారు. దేవుడికి తెలుసు ఎవరిని ఏ స్థితిలో పెడితే మంచిదో. జాస్తి ఇస్తే గర్విస్తారని చెప్పని కొంతమందికి ఎంత ఇవ్వాలో అంతే ఇస్తాడు, ఎంతలో పెట్టాలో అంతలో పెడతాడు. ఇది నా సేవ అనుభవంలో నేను గ్రహించిన ఆధ్యాత్మిక సత్యం. గ్రంథంలో పరిశుద్ధ గ్రంథమైన దేవుడి వాక్యమైన బైబిల్ చూస్తే కొంతమంది పెద్ద ప్రవక్తలను వాడుకున్నాడు, కొంతమంది చిన్న ప్రవక్తలుగా వాడుకున్నాడు. అది దేవుడి యొక్క చిత్తం. అందుచేత కుటుంబాల్లో కూడా ఎవరో ఏ స్థాయిలో పెట్టాలనో, ఎవరికి ఎంత ఇవ్వాలనో, ఏమండి, ఎవరిని ఏ స్థితిలో పెడితే మంచిదో దేవుడికి తెలుసు. ఆ స్థితిలోనే పెడతాడు. దేవుని తిరస్కరించి నష్టపోవద్దు. దేవుని తిరస్కరించి దేవుని ఆరాధించకుండా దేవుడికి దూరం అయిపోయినటువంటి వాళ్ళ యొక్క కుటుంబాలలో సాతాను పరోక్షంగా చాలా గలిబిలి చేసే ప్రమాదం ఉంది. ఇది వాస్తవికమైనటువంటి ఒక సత్యం. అవిధేయులను ఎఫెసీ పత్రిక 2వ అధ్యాయం 2వ వచనంలో వాయుమండల సంబంధమైన అధిపతి ప్రేరేపిస్తాడట. వాయుమండల సంబంధమైన అధిపతి అంటే సాతాను. దేవుణ్ణి ఆరాధించకుండా, దేవుడెందు భక్తి లేకుండా, దేవుడి యొక్క వాక్యానికి విధేయత చూపించకుండా మాకేం చేశాడు దేవుడు, మేమెందుకు రావాలా మందిరానికి అనేటువంటి మనస్తత్వం ఉండే వాళ్ళకు దేవుడు సమయం ఇస్తాడు.
ఆ తర్వాత మరి వాళ్ళు కృప కోల్పోతారు. దేవుడు మంచోడే, సాతాను చెడ్డోడు. సాతాను అంటే దేవుడికి విరోధి. మీ జీవితంలో, మీ కుటుంబాలలో చాలా గలిబిళ్ళు, గందరగోళాలు, నెమ్మది లేనటువంటి పరిస్థితులు, వ్యాధులు, బాధలు, కష్టాలు, ఈ విధమైనటువంటి పరిస్థితి కలిగేదానికి అవకాశం ఉంది అనేటువంటి విషయాన్ని ఈ వాక్యాన్ని ధ్యానం చేస్తున్నప్పుడు గమనించవలసిందిగా నేను మనవి చేస్తున్నా. ప్రియ సోదరుడా, సోదరి, ధ్యానించుకున్న మూడు మాటలు క్లుప్తంగా ఒకసారి అట్లా టచ్ చేసి నేను ఇక ముగిచ్చేస్తాను. మొదటి విషయముగా దేవుడికి భయపడినటువంటి ఒక వ్యక్తి ఆహాబు అనేటువంటి ఒక రాజు. ఉపవాసం ఉండి పశ్చాత్తాపడి దేవుడికి భయపడినందువల్ల దేవుడు అతని కాలంలో సంభవించవలసినటువంటి ఒక అపాయాన్ని, దేవుడి యొక్క ఉగ్రతను ఆపేశాడు. దేవుడికి స్తోత్రం. రెండవ వ్యక్తి అబ్రహాం అనేటువంటి ఒక దైవజనుడు. తనకు ఒకగానొక కుమారుడైనటువంటి ఇస్సాకును బలిచ్చే విషయంలో మరి ఏమాత్రం దేవుడికి ఎదురు చెప్పకుండా దేవుడి మాటకు విధేయుడై, ఏమండి, దేవుడికి లోబడి ఒకానొక కుమారుడైనటువంటి ఇస్సాకును బలి ఇచ్చేదానికి ఆయన తీర్మానం చేసుకున్న కారణం చేత దేవుడికి భయపడినటువంటి ఒక వ్యక్తిగా దేవుడి యొక్క వాక్యంలో మనం ధ్యానించుకున్నాం. అందుచేత దేవుడు విస్తారమైనటువంటి ఒక సంతానం, ఆకాశ నక్షత్రముల వల్లే, భూమి మీద ఇసుక రేణుల వల్లే ఆయన సంతానాన్ని దేవుడు ప్రపంచవ్యాప్తంగా మరి వ్యాపింపచేశాడు అనే విషయాన్ని మనం గమనిస్తున్నాం. మూడవదిగా యేసు ప్రభుతో పాటు అటువైపు ఒకడు, ఇటువైపు ఒకడు దొంగలు, తిరుగుబాటు చేసిన దొంగ ఒకడు విధేయత చూపించి దేవుడికి భయపడవా అన్న కారణం చేత దేవుడి మహాకృప వల్ల పిల్లరా, ఆ లూకా సువార్త 24వ అధ్యాయంలోనే 40 వచనం కింద భాగంలో చదివితే, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావని యేసు ప్రభు చెప్పాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. కరుణామయుడైన దేవుడు పరలోక రాజ్యంలో పరదేశంలో దేవుడు, దేవదూతలు, భక్తులు, పరిశుద్ధులు, మనకన్నా ముందుగా భయభక్తులు కలిగి జీవించినటువంటి ఆత్మలు ఆ సంతోషకరమైనటువంటి దేశంలో ఉంటారు. తమ జీవితకాలం అంతా పాప జీవితం జీవించి ఎన్నిసార్లు దేవుడి యొక్క వాక్యం, దేవుని సేవకుడు దేవుడి యొక్క వాక్యం చెప్పినప్పటికీ విధేయత చూపించకుండా తిరుగుబాటు చేసి దుర్మార్గమైన పనులు చేస్తూ జీవించినటువంటి వారి యొక్క ఆత్మలు భయంకరమైనటువంటి పాతాళంలో పడిపోయే ప్రమాదం ఉందని దేవుడి వాక్యంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి. అందుచేత పిల్లరా, మనము దేవుడికి భయపడి జీవించేటువంటి వారము ఉండాలని ప్రభు పేరట నేను మనవి చేస్తున్నా. దేవుడి కొద్ది మాటలు మన వినికిడిలో మన ఆత్మీయమైన నిమిత్తము ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకొని ఆశీర్వాదంతో మనం సెలవు తీసుకుందామండి. పరిశుద్ధుడా వందనాలయ్యా, ధ్యానించుకున్నటువంటి మాటలు మా శ్రోతల హృదయాల్లో మీరు ఫలింపచేయండి. యేసయ్యా మా తండ్రి నాయన, దేవుడి భయం లేని వాళ్ళు దేవుడి భయం భయపడి జీవించి ఆత్మీయ మేళ్లు పొందేట్టు నడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా శ్రోతలందరి కుటుంబాలను పేరు పేరు వరుసన దీవించి ఆశీర్వదించి ఈ వాక్యం విన్న వారందరినీ కూడా నీ కృపలో వర్ధిల్ల చేయమని, మీ దాసునైన నన్ను శేష జీవితము ఆరోగ్యం ఇచ్చి ఆయుష్నిచ్చి తుది శ్వాస విడిచేంత వరకు నీ పరిచయలో వాడుకోమని, నా పిల్లలు దీవించమని యేసు నామమున వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుని దీవెనలు మనందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.